ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనము. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకరమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, యూదులకును అన్యులకును మధ్యనున్న గోడను పడగొట్టి వారిద్దరిని ఏకము చేసెనని సెలవిస్తూ ఉన్నాడు. అయితే ఈ సమయంలో మూడు విషయాలను తెలుసుకుందాం. మొదటగా, యెరూషలేము దేవాలయములో యూదా ఆవరణమునకు అన్యజనుల ఆవరణమునకును మధ్య ఒక రాతి గోడ ఉండినట్లు చూడవచ్చు. ఇది అసలు ఎవరు కూడా దాటి యూదుల ఆవరణంలోనికి రాకుండానట్లు కట్టి దానిపై రాతి పలకలపై శాసనం ఒకటి వ్రాయించిరి. దానిపై ఉన్న వ్రాత ఏమనగా, ఇతర జాతి వారు ఎవరైనా దేవాలయంలోనున్న ఈ గోడను దాటి రాకూడదని, అట్లు దాటి వచ్చిన వారు ఎవరిని నిందించరాదు, అతడు తనకు తానే దోషి ఆయను, వానికి మరణశిక్ష వెనువెంటనే విధించునని శాసనం ఉన్నది. అపోస్తుల కార్యములు ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటవ ప్రకారము క్రీస్తు మరణము వలన ఇట్టి గోడలు ఎన్నియో పడగొట్టబడనని తెలియజేస్తూ ఉన్నాడు. అన్నిటికంటే ప్రాముఖ్యమైనది, యేసు ప్రభు శిలువపై మరణము నొందగా డెబ్బై అడుగుల పొడవు, ముప్పై అడుగుల వెడల్పు, నాలుగు అంగుళముల మందము కలిగినటువంటి పది జతల ఎద్దులు ఇటు అటు లాగినను చినిగిపోని దేవాలయంలోని అడ్డుతెరపై నుండి క్రిందికి అడ్డముగా చినిగిపోయాను. దీని భావం ఏమని ఆలోచన చేస్తే, ఇక మీదట ప్రతివాడును నిరాటంకముగా పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించుటయే దీని భావం. అతి పరిశుద్ధ స్థలము దేవుని సన్నిధికి సూచన కావున ప్రతివాడు దేవుని సన్నిధికి ప్రవేశింపవచ్చునని భావం. ఇది ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడి ఉన్నది. రెండవదిగా, ధర్మశాస్త్రం వలన యూదులకును అన్యులకును మధ్య ఉన్న వైరమను అడ్డుగోడను క్రీస్తు తన శరీరము ద్వారా పడగొట్టెను. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వచనములో దేవుడు వ్రాత రూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీది చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటిని క్షమించి ఆయనతో కూడా మిమ్మను జీవింపజేసినని తెలియజేస్తూ ఉన్నాడు. ధర్మశాస్త్రము అనగా ఆజ్ఞలు విధులు కలది. దాని వలన వారి ఉభయులకు విరోధము కలిగెను. ఎట్లనగా యూదులు ధర్మశాస్త్రము వారిపై సున్నతి చేయించుకొనుట, సబ్బాతును ఆచార పండుగలను ఆచరించుట మొదలగు చట్టములను ఆచారములుండెను. కానీ క్రీస్తు వీటిని అన్నిటినీ సమాప్తి అయ్యే ఉన్నాడని పౌలు తేటపరుస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదిహేడు నుంచి పద్దెనిమిది వచనాలు గమనిస్తే ధర్మశాస్త్రం నెరవేర్చుడికే వచ్చితిని గాని కొట్టివేయుటకు రాలేదని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అలాగనే మూడవది, ధర్మశాస్త్రము మన మీద మోపినటువంటి శిక్ష మన శాసనము క్రీస్తు శిలువలో భరించి అది తీర్చివేశెను. కనుక ప్రియులారా, ఆయన సంపూర్ణముగా నెరవేర్చిన తర్వాతనే కొట్టివేశెను. విధిరూపకమైనటువంటి ఆజ్ఞలు గల ధర్మశాస్త్రం అన అనగా పది ఆజ్ఞలే. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.